దొడ్ల విజయ్ యాదవ్. నేను యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. నేను ఒక ఇండియన్ పవర్ లిఫ్టర్ని, ఒక గోల్డ్ మెడలిస్ట్ని. ఇంకా నేను అథ్లెటిక్స్ లాంగ్ జంప్లో కూడా నేను గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఇంకా నేను హ్యూమన్ రైట్స్ ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇంకా భారత్ స్కౌట్ గైడ్లో కూడా నేను యాక్టివ్గా పనిచేస్తున్నాను. ఎంతోమంది గైడ్లను తయారు చేయడంలో నేను ముందున్నాను. ఇంకా సావిత్రిబాయి పూలే గారి ఆశయాలతో నేను ముందుకు పోతున్నాను. అయితే ఈరోజు మన ఉస్మానియా యూనివర్సిటీలో బీసీ బడి అనే ఒక సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ సెమినార్లో పార్టిసిపేట్ చేయడానికి నేను కూడా రావడం, నన్ను ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేనేమంటున్నా అంటే సార్, ఈరోజు నాకు కలిగినటువంటి అభిప్రాయం ప్రకారం బీసీలందరూ ఐక్యంగా ఉండి, సార్ చెప్పినారు, ఎవరు మన జడ్జి గారు ఏం చెప్పారంటే, కులమత వర్గ లింగ భేదాలు లేకుండా ఎవరైతే నిజాయితీతో, నిబద్ధతతో, క్రమశిక్షణతో గోడ మీద పిల్లిలాగా ఇటు అటు రాజకీయాల కోసం, పదవుల కోసం, డబ్బుల కోసం జంపు చేయకుండా ఉండి ఎవరైతే క్రమశిక్షణతో పనిచేస్తారో, ఎవరైతే సంఘం కోసం పనిచేస్తారో, ఎవరైతే విలువల కోసం పనిచేస్తారో, ఎవరైతే ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తారో అటువంటి అటువంటి బీసీ బిడ్డలని ఒక వేదికగా ఇది తీసుకుని అటువంటి వాళ్ళని మండలానికి, గ్రామానికి బీసీ బిడ్డలందరినీ కూడా నాయకులను తయారు తయారు చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోయే ప్రభుత్వంలో మన బీసీ బిడ్డలే ముఖ్యమంత్రిగా ఉండాలని నేను కోరుకుంటున్నా sir. In the same time నేనేమంటున్నాను సార్, తెలంగాణ ఉద్యమంలో కూడా చాలామంది అమరులైనరు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఎక్కువ మొత్తంలో మనం తీసుకుంటే బీసీ బిడ్డలే అమరులైనరు. తెలంగాణ ఉద్యమంలో ఎక్కువ పనిచేసిండ్రు. మరి అటువంటి వాళ్ళు కనుమరుగైనరు. కనీసం వాళ్ళ యొక్క కృషిని, వాళ్ళ త్యాగాన్ని మనం గుర్తుపెట్టుకోవడం కోసం మన యాదాద్రి భువనగిరి జిల్లాలో నేను పనిచేస్తున్నా. మరి నా యాదాద్రి భువనగిరి జిల్లాలోనే బెల్లి లలితక్క గారిని ఇరవై ఏడు ముక్కలుగా నరికి ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క వీధులలో వేలాడదీయడం జరిగింది. నేను ఒక మోటివేటెడ్ ఉమెన్గా నేనేం చెప్తున్నా అంటే, బెల్లి లలితక్క గారి విగ్రహం కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఏర్పాటు చేయాలి. నేను ఇది నా కోరిక. రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీసీల రాజ్యం రావాలి. బెల్లి బెల్లి లలితక్క గారి సేవలని వారి వారు పాటై దూసుకొని వచ్చిర్రు, పాట ద్వారా ప్రజల్లోకి వచ్చిర్రు, ఉద్యమాన్ని ఉధృతం చేసిరంటే అక్కనే. మరి బెల్లి లలితక్క గారు ఇవాళ కనుమరుగైనరు. మరి వారి సేవలు మన మన కుమారులకి, మన పిల్లలకి తెలియాలంటే వారి విగ్రహం ఒకటి ఉండాలి. చాకలి ఐలమ్మ గారి విగ్రహం ఏ విధంగా ఉందో మన బెల్లి లలితక్క గారి విగ్రహం కూడా ఉండాలని నేను ఒక మోటివేటెడ్ ఉమెన్గా, ఒక భారత్ స్కౌట్ గైడ్, ఒక స్టేట్ ప్రెసిడెంట్గా నేను డిమాండ్ చేస్తున్నా సార్. ఇంకా నేను హ్యూమన్ రైట్స్ ఉమెన్ వింగ్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నా. మరి మహిళా సాధికారతలో ముందుకు పోయే వాళ్ళని ఎవరైతే వెనక్కి లాగుతున్నారో అటువంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉండాలి. మరి నా ముఖ్యంగా నా డిమాండ్ ఏంటంటే బెల్లి లలితక్క గారి స్టాచ్యూ ఒకటి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఏర్పాటు చేయాలి ఈ ప్రభుత్వం అని నేను కోరుకుంటున్నా సార్. మళ్ళీ అదేవిధంగా సిరిపురం యాదయ్య గారు, వారు కూడా తెలంగాణ ఉద్యమంలో అమరులైనరు. సిరిపురంలో వారి స్టాచ్యూని, యాదయ్య గారి సేవలని గుర్తిస్తూ వారి యొక్క త్యాగానికి ప్రతీకగా విద్యార్థుల్లో క్రమశిక్షణను పెంచేందుకు, త్యాగం అంటే ఎట్లుంటది, వాళ్ళు చేసింది త్యాగమని మన తర్వాత తరాలకి అందించాలి. మనం ఏదో వాళ్ళు చనిపోయారు, మామూలుగా ఏమంటారు, పశువులు పక్ష పశు పక్షాదులు అవతరించి అంతరించిపోతాయి, వాటి గురించి ఎవరు చెప్పుకోరు. కానీ మానవునిగా జన్మించినటువంటి మనం చనిపోయే లోపల ఊరికనే మరి అవతరించి అంతరించిపోదామా, వద్దు. పలానా దొడ్ల విజయ్ యాదవ్ ఉందంటే ఆమెకు ఒక ప్రత్యేకత ఉండాలి. ప్రత్యేకత అంటే ఏంది? ప్రజల్లో క్రమశిక్షణను పెంచేదిగా. అంటే ఒక నేను ఒక పవర్ లిఫ్టర్ని. ప్రతి మహిళలో ఇప్పుడు డ్రగ్స్ మనం చూస్తూ ఉన్నాము. ఒక చిన్న ఆరు సంవత్సరాల పాప, నేను నేను విన్నా ఆరు నెలల పాప మీద కూడా అఘాయిత్యం జరిగింది ఊయలలో. ఈ విషయం నన్ను చాలా కలిచివేసింది. ఆరు నెలల పాపను అఘాయిత్యం చేసిరు, ఆ ఉయ్యాల నిండా బ్లడ్ ఉందని వాళ్ళ అమ్మ ఏడుస్తూ చెప్తుంది. ఈ విషయం నన్ను నాకు చాలా బాధించింది. నిజామాబాద్లో కూడా ఒక అమ్మాయి ఆరు సంవత్సరాల బేబీ, వాళ్ళు వాచ్మెన్గా పనిచేస్తున్నారు, పడుకొని ఉంటే ఆ పాపని ఒకడు భుజం మీద వేసుకొని మన సీసీ కెమెరాలో చెక్ చేసినట్లయితే ఆ పాపను భుజం మీద తీసుకుని వెళ్ళి అడవిలోకి తీసుకెళ్ళి ఆమెను అఘాయిత్యం చేసిండ్రు. అంటే నేనేమంటున్నా, పాపం వీరిది కాదు, నేనైతే నిర్లక్ష్యం మనదే అని నేను చెప్తా ఉన్నా సార్. ప్రతి చోట్ల ఎక్కడైతే డ్రగ్స్ ఎక్కువగా ఉన్నవి, విచ్చలవిడిగా జరుగుతున్నాయి, అఘాయిత్యాలు ఎక్కువ జరుగుతున్నాయి అంటే అక్కడనే స్పందించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఇమ్మీడియట్గా స్పందన ఉండాలి, she teams అలర్ట్గా ఉండాలి. నేను ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ప్రతిరోజు జరుగుతూనే ఉండి ఆ రోజు మాట్లాడుతున్నాం, వదిలేస్తున్నాము.
ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి మేము డ్రగ్ ఫ్రీ తెలంగాణ చేస్తున్నాడు కదా.
మరి డ్రగ్స్ ఫ్రీ మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు దీనిపైన స్పందించి మరి మహిళలపైన అఘాయిత్యాలు జరగడానికి ఈ డ్రగ్సే వారు ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తలేదు. మనం చూసినాం, అమ్మాయి ఒక పాప చనిపోయింది ఎక్కడంటే సింగరేణి కాలనీలో, ప్రీతి నాయక్ అని. ఆ పాపని అట్లా చేసినటువంటి వ్యక్తి వాడు తర్వాత డ్రగ్స్ నుంచి బయటకు వచ్చినాక రియలైజ్ అయ్యి వాడిని సొంతంగా వెళ్ళి ట్రైన్ కింద పడి చనిపోయిండు. అంటే ఈ డ్రగ్స్ మత్తులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలుస్తలేదు, విచక్షణను కోల్పోతున్నారు. కాబట్టి ఇక్కడ డ్రగ్స్ ఏ మాత్రం వాడకుండా అటువంటి వా వాడుతూ ఉన్నటువంటి వాళ్ళని ఇమీడియట్గా సంబంధిత శాఖకి, ఆబ్కారీ శాఖకి, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా పౌరులుగా మనకుంది. మనం చూసినాం ఒక చోట ఇక్కడ అనుమానాస్పదంగా ఉన్నారు, ఏమంటే అలర్ట్ అయ్యి మరి ఒక మంచి సమాజాన్ని, నేనేమంటున్నంటే ఒక అమ్మాయిని కాబట్టి నాకు ఇద్దరు బాబులు ఉన్నారు అంటే నేనేమంటున్నా అంటే అమ్మాయిల పైన జరిగే దాడులకి వాళ్ళు డ్రగ్స్ తీసుకొని మత్తులు అట్లా చేస్తున్నారు. కానీ ఇటు వీళ్ళ జీవితాలు పోతున్నాయి, వాళ్ళ జీవితాలు పోతున్నాయి. ఒక ఆరు నెలల పాపను అట్లా చేసిరంటే వాళ్ళు మనుషులా, ఏం చేయాలి? మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన స్పందించి డ్రగ్స్ ఫ్రీ సమాజాన్ని మాకు అందించాలి. వాళ్ళు ఏమంటారు, డ్రగ్స్ అనేది లేకుండా చేయాలి అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ బీసీ బడి ప్రోగ్రాంలో మరి సార్ చెప్పినట్లుగా మంచిగా నిబద్ధతతో, నిజాయితీతో, క్రమశిక్షణతో ఎవరైతే అంకిత భావంతో పనిచేస్తారో అటువంటి వాళ్ళని గ్రామంలో, మండలంలో, జిల్లాలో, అదేవిధంగా రాష్ట్రంలో వాళ్ళని అభ్యర్థులుగా, వాళ్ళని ఒక నాయకులుగా నిలబెట్టి ఒక సభ్యత్వం తీసుకుని వాళ్ళందరూ కూడా యాక్టివ్గా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీసీ రాజ్యం రావాలని, ఒక బీసీ ముఖ్యమంత్రిని చూడాలని నేను కోరుకుంటున్నా. మీ Dodla Vijay Yadav, Indian power lifter. అందరికీ నమస్కారములండి.
Thank you thank you. మీ యొక్క కోరిక నెరవేరుతుందని నేను ఆశీర్వదిస్తున్నాను.